ప్రస్తుతం వ్యక్తిగతంగా ఏ పని జరగాలన్నా ఆధార్ కార్డ్ తప్పనిసరైంది. దైనందిన జీవితంలో కీలకంగా మారిన ఆధార్ కార్డుకు సంబంధించి ఇటీవల సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. జూన్ పద్నాలుగు లోపు ఆధార్ కార్డులో పర్సనల్ డేటా అప్డేట్ చేయకుంటే ఆ కార్డు పనిచేయదంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అవి వదంతులు మాత్రమేనని, ఆ వార్తల్లో ఏమాత్రం నిజం లేదని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ స్పష్టం చేసింది. ఆధార్లో వివరాలను ఫ్రీగా అప్డేట్ చేసుకోవడానికి జూన్ పద్నాలుగు ఆఖరి తేదీ అని స్పష్టం చేసింది. ఒకవేళ వివరాలు అప్డేట్ చేసుకోకపోయినా ఆధార్ పనిచేస్తుందని స్పష్టం చేసింది. తర్వాత కూడా వివరాలు మార్చుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపింది. ఆధార్ కేంద్రాలకు వెళ్లి నిర్దేశిత రుసుము చెల్లిస్తే సరిపోతుందని వివరించింది. ఉచితంగా ఆన్లైన్లో ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకునేందుకు uidai తొలుత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగు వరకు గడువు విధించింది. ఆ తర్వాత దాన్ని రెండు దఫాల్లో జూన్ పద్నాలుగు వరకు పొడిగిస్తూ వచ్చింది. ఆలోపు ఆన్లైన్లో తగిన పత్రాలు సమర్పించి ఉచితంగా వివరాలు సవరించుకోవచ్చు. ఆధార్ కార్డు కోసం పేరు నమోదు చేసుకున్న నాటి నుంచి పదేళ్లు పూర్తయిన వారు వివరాలను అప్డేట్ చేసుకోవాలని uidai గతంలో ప్రకటించింది. కనీసం పదేళ్లకోసారి గుర్తింపు కార్డు, చిరునామా వంటి ధృవీకరణ పత్రాలు సమర్పించి ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవాలని సూచించింది. పౌరులు తమ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవడానికి uidai వెబ్సైట్లోకి లాగిన్ అయి తాజా గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను అప్లోడ్ చేయాలి. Ration card, voter I D, Kisan passbook, passport వంటి గుర్తింపు, చిరునామా రెండింటికి ధృవీకరణ పత్రాలుగా ఉపయోగించుకోవచ్చు. T C, mark sheet, PAN card, driving licence వంటివి గుర్తింపు ధృవీకరణ పత్రంగా అప్లోడ్ చేసుకోవచ్చు. కరెంటు బిల్లు, నీటి బిల్లు, గ్యాస్, టెలిఫోన్ బిల్లును చిరునామా ధృవీకరణ పత్రంగా ఉపయోగించుకోవచ్చు. అయితే అవి మూడు నెలల లోపువి అయి ఉండాలి. ధృవీకరణ పత్రాలను స్కాన్ చేసి మై ఆధార్లో అప్లోడ్ చేసుకుంటే adhar update అవుతుంది.